నిన్నటి నిన్న మార్కెట్ యార్డ్కి, మిర్చి మార్కెట్ యార్డ్కి వెళ్ళాడు.
మిర్చి మార్కెట్
ఒక ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక బలమైన నాయకుడి రాష్ట్రంలో నా నయమని లెక్కలేసి చూశాను. ఓటింగ్ ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓటింగ్ ఉంది, మిగతా వాళ్ళకి ఎవరికి లేదు.
40% ఏ పార్టీకి లేదు.
లేదు. ఇతను స్ట్రాంగెస్ట్ మ్యాన్, స్ట్రాంగెస్ట్ లీడర్. మరి అటువంటి వాడు అక్కడికి వెళ్తే ఎవరు లేరు కార్యకర్తలు తప్ప. దాన్ని ఎవరు ఎట్లా అర్థం చేసుకోవాలా?
సార్, ఆ పర్యటనకు సంబంధించి ఈ రోజున ఒక గవర్నమెంట్ ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీదను ఒక 8 మెంబర్స్ మీద కేసులు నమోదు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఉల్లంఘించారని చెప్పి కేసులు నమోదు చేశారు. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేస్తే ఒక 45 టిక్కీలు మిర్చి మాయమైందని చెప్పి కూడా కేసు కట్టారు.
45,000
45 టిక్కీలు, 45 మూటలు మిర్చి బస్తాలు మిస్ అయినాయి.
అంటే ఎవరు?
ఇది వైసీపీ వాళ్ళు వెహికల్ వేసుకొచ్చారు, ఆ వెహికల్లో దొంగిలించారు అనేది దొంగతనం కేసు కూడా పెట్టారు.
నేను మీకు చెప్పేది ఒకటే.
సాక్షాత్తు ఇది చెప్పింది కూడా అచ్చెన్నాయుడు చెప్పారు, వ్యవసాయ శాఖ మంత్రి.
సరే వ్యవసాయ శాఖ మంత్రి గారు మంచి వ్యవసాయం చేస్తారు. నేను వ్యక్తుల్ని నేను పెద్ద చూడను ఆఖరికి. ఎందుకంటే ఆడు ఇంకో వ్యవసాయ శాఖ మంత్రి వచ్చినా ఆయన మాట్లాడతారు. కనుక ఈ వ్యక్తి అనేది రెస్పాన్సిబిలిటీ అక్కడ అంతే. అక్కడ ఏదో కూర్చున్నంత మాత్రం ఇది మనం అని కాదు. ఉదాహరణకి విద్యాశాఖ మంత్రిగా పనిచేశాను.
అవును
నా హయాంలో ఆఖరికి కస్తూరిబా స్కూల్స్ అనేది మూల ముళ్ళ కట్టాను. స్కూల్ బిల్డింగ్లు అప్పుడు ఆ రోజు కపిల్ సిబాల్ గారు, పల్లంరాజు గారు ఉండేవాళ్ళు, తెచ్చిపెట్టాం. నేనా విద్యాశాఖ మంత్రి నేను కాబట్టి ఇంకోరున్నా అతను కొద్దిగా ఒక మనిషి అండర్స్టాండింగ్ బట్టి కొద్దిగా స్పీడ్గానో లేకుంటే ఇంకొద్దిగా పెద్దగానో చేస్తాడు.
సార్, మీకు కస్తూర్బాయ్ స్కూల్ అనేది ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ మీకు ఎలా వచ్చింది ఐడియా? ఈ రోజున ఆ కస్తూర్బాయ్ దాంట్లో ఎంతోమంది చదువుకున్న స్టూడెంట్స్ చాలా ఉన్నతమైన స్థాయిలో వచ్చారు.
అది అది not that is not my, నేను నా డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్తే అబద్ధం. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ రోజున యూపీఏ గవర్నమెంట్ చేసిన ప్రాజెక్ట్ అది. కాకపోతే నేను ఉన్నాను కాబట్టి దాని మీద ఉన్నాను కాబట్టి నా దగ్గర ఉంది కాబట్టి నేను I'm proudly saying, అసలు నేను అంబేద్కర్ అయితే నేను దళిత్, బహుశా ఒకరో విధంగా ఆలోచించుకుంటారు.
ఎడ్యుకేషన్ మినిస్టర్గా
కానీ ఆ రోజు నా స్కూల్ స్టార్ట్ చేసింది ఆర్ఫన్స్కి, సెమీ ఆర్ఫన్స్కి, పూర్కి, అలాగే డ్రాప్ అవుట్స్కి.
డ్రాప్
ఈ దేశంలో డ్రాప్ అవుట్లు ఎవరి దగ్గర ఉంటాయి?
బడుగు బలహీన వర్గాలు,
దళిత్స్ are BC బీదలు, బీదలో ఉన్న బీసీ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు, అట్లాగే ఫార్వర్డ్ క్యాస్ట్లో ఉన్న పేదలు,
ఎస్సీబీసీలు ఎక్కువ ఉంటారు,
వీళ్ళు ఎక్కువ ఉంటారు. ఎక్కువ no doubt in that government సిస్టంలో వాళ్ళే ఎక్కువ ఉంటారు. మరి ఇది నాది కూడా అనిపించింది. సో అట్లాగే నేను స్టూడెంట్ లీడర్గా పనిచేసిన ఎస్ఎఫ్ఐలో నాకు కొన్ని అక్క డ్రీమ్స్ ఉన్నాయి.
అక్కడ నుంచి ఉన్నారు.
సో వాటిని ఉంటే ఒక అవకాశం వచ్చింది చేతులకి. ఆ రోజున ఏమన్నా స్పష్టంగా చెప్పుకోవాలి, ఈరోజు లేకపోవచ్చు కానీ మా ఆ రోజు ఉన్న సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అసలు తగినంత ప్రోత్సాహం ఇచ్చేవారు, ఇచ్చేసి చేశాం. ఇప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది చూస్తుంటే వాటిని.